ఏదైనా ఒకటి రెండు మాటలు దొర్లితే దాని గురించి పెద్దగా కూడా నీ పార్టీకి ఆపాదించొద్దని మరొకసారి కోరుకుంటున్నాను. అట్లానే ఈ రోజున మేము పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తూ ఆ యొక్క ఆ క్రమంలోనే మేము కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, నాదెండ్ల మనోహర్ గారి సూచనలతో మేము చాలా చోట్ల కూడా పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేపడతా ఉన్నాం. అంటే నేను మాట్లాడేటువంటి ఆ రెండు మాటల కుల సంఘంలో మేము చేసేటువంటి పనిలో పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని కూడా నేను భావిస్తూ ఉన్నాను. ఎవరైనా కూడా సహజంగా చాలామంది చేస్తూ ఉంటారు. అంటే ఈరోజు నేను పొజిషన్లో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నాను కాబట్టి అదేమన్నా కొంతమందికి తప్పనిపించామో, చాలామంది కూడా కుల సంఘాల్లో మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ కూడా కులాన్ని బలం చేకూర్చే విధంగా మాట్లాడే మాటలు తప్పితే ఉన్నటువంటి పార్టీని కించపరిచే విధంగా కూడా కాదని చెప్పి మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మా ముందున్నటువంటి ఒకటే లక్ష్యం ప్రస్తుతానికి రాబోయే ఎన్నికల్లో ముందుగా రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో దృష్టి పెట్టాం. జనసేన పార్టీ తరఫున ఎన్ని సీట్లు పోటీ చేయాలి, ఎంతమందిని గెలిపించాలి, మా బలం ఏంటి చూపించాలి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ముందుకున్నారో ఈ యొక్క ప్రపంచంలోనే ఎక్కడా కూడా లేనటువంటి విధంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉన్నారో అదేవిధంగా కూడా ఆయన ఆదర్శంగా ఆదర్శంగా తీసుకొని మేము కూడా గుంటూరులో స్థానిక సంస్థల ఎన్నికల్లో హండ్రెడ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించడం కోసం మేము కృషి చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ బలోపేతమే మా లక్ష్యం. జనసేన పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్ళడమే మా లక్ష్యం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రజలందరికీ వివరించి పవన్ కళ్యాణ్ గారితో పాటుగా నడిచేటువంటి కేడర్ మొత్తాన్ని కూడా బలమైన నాయకులుగా తయారు చేయడమే మా లక్ష్యం. ఆ విధంగా మా ప్రయాణం ఉంటుంది తప్పితే ఏ రకమైనటువంటి ఏ రకమైనటువంటి మేము కుల సంఘంలో ఇన్సైడ్ మాట్లాడుకున్నటువంటి మాటల్ని బయట పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరు కూడా పార్టీలకు ఆపాదించుకోవద్దు. పార్టీ యొక్క సంక్షేమం కోసం పార్టీని బలం చేకూర్చే విధంగా కూడా నా ప్రయత్నాలు ఉంటాయి. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా ఒక చోట ఉండి అదే పార్టీని విమర్శించేటువంటి నాయకుడు అయితే కాదు, అటువంటి వ్యక్తిని అయితే కాదు. గతంలో నేను టీడీపీలో ఉన్నప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీలో మారేప్పుడు నేను డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి నేను రాజీనామా చేసి వెళ్తా ఉన్నానని చెప్పే వచ్చాను. దాని తర్వాత ఎప్పుడు కూడా టీడీపీని విమర్శించినటువంటి సందర్భం ఎక్కడా లేదు.
అటువంటిది ఉన్న పార్టీని విమర్శించే దిశగా నా ప్రయత్నాలు ఉండవు. ఎవరైనా కూడా మీరు ఆలోచన ఉంటే మానుకోండి, అంతే తప్పితే ఏదైనా స్ట్రైట్గా మాట్లాడేటువంటి వ్యక్తిని, మనసులో మాటను చెప్పేటువంటి వ్యక్తిని తప్పితే కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి వ్యక్తుల్ని నేను కాదు, ఆ వ్యక్తులు ఉన్నటువంటి వ్యక్తిని నేను కాదు. పార్టీ కోసం కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తిని. ఈ యొక్క పార్టీ శ్రేణులు ఎవరైతే నా యొక్క హితులు సన్నిహితులు ఉన్నారో వారు కొంత అయోమయానికి గురయ్యారనేటువంటి ఆలోచన నాకు కలిగిన తర్వాతనే ఈ యొక్క ప్రెస్ ద్వారా మా మిత్రులందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని పార్టీ పరంగా చూడొద్దని చెప్పి మరొకసారి విన్నవించుకుంటూ, అట్లానే రాబోయే ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ని సాధించే దిశగా మా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారితో, మా జిల్లా నాయకులు అందరితో, అట్లానే నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు మేము కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.